సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి పరిశ్రమలో జరిగిన రియాక్టర్ పేలుడు ఘటనలో నలభై నాలుగు మంది మరణించగా ఎనిమిది మంది కార్మికుల ఆచూకీ లభ్యం కాలేదు. ఆ ఎనిమిది మంది పూర్తిగా కాలిపోయినట్లు అధికారులు భావిస్తున్నారు. సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపిన వందకు పైగా డిఎన్ఏ నమూనాలు ఈ ఎనిమిది మంది కుటుంబ సభ్యుల డిఎన్ఏలతో సరిపోలేదు. దీంతో వారిని మృతులుగా ప్రకటించిన అధికారులు ఎనిమిది కుటుంబాలకు తలో పదిహేను లక్షల రూపాయల సహాయం అందజేయాలని నిర్ణయించారు. సంగారెడ్డి అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ నేతృత్వంలో మరణ ధృవీకరణ పత్రాలు, ఎక్స్గ్రేషియా చెల్లింపులను మూడు నెలల్లో పూర్తి చేస్తామని తెలిపారు. బాధిత కుటుంబాలను స్వస్థలాలకు తిరిగి వెళ్లాలని సూచించారు. ఆచూకీకి సంబంధించిన సమాచారం లభిస్తే తెలియజేస్తామని, మూడు నెలల తర్వాత మళ్లీ పిలుస్తామని పేర్కొన్నారు. ఘటన రోజు నూట నలభై మూడు మంది కార్మికులు విధుల్లో ఉండగా అరవై మంది సురక్షితంగా బయటపడ్డారు. ముప్పై మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సిగాచి పరిశ్రమ మృతుల కుటుంబాలకు కోటి, తీవ్రమైన గాయాలైన వారికి పది లక్షల రూపాయలు, స్వల్ప గాయాలతో బయటపడిన వారికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం మృతుల కుటుంబాలకు లక్ష, గాయపడిన వారికి యాభై వేల రూపాయలు తక్షణ సాయం అందిస్తోంది.
సిగాచి ఇండస్ట్రీస్లో జరిగినటువంటి దురదృష్టమైన సంఘటనకి సంబంధించి డిఎన్ఏ శాంపిల్స్ ఏదైతే మనం పంపించామో ఇంకొంత శాంపిల్స్ సంబంధించిన సమాచారం ఇంకా రావాల్సిన అవసరం ఉన్నది. సో దానికి అనుగుణంగా ఇంకా ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఇంకా శరీరానికి సంబంధించినటువంటి ఇంకా పార్ట్స్ అనేది రెస్క్యూ ఆపరేషన్ కూడా ఇంకా దాన్ని కంటిన్యూ చేస్తూ చేస్తున్నాము. సో అది కూడా ఇంకా మనం ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. సో దీనికి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్, దానికి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది కూడా వారి సంబంధించిన ట్రెడిషన్స్ ప్రకారంగా, రిచువల్స్ ప్రకారంగా వారి యొక్క కర్మకాండాలు కానీ వారి తదుపరి చర్యలు చేసుకోవడానికి వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేశారు. సో దాని ప్రకారంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో వారి కోరిక మేరకు, వారి అభ్యంతరం మేరకు జిల్లా మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కంపెనీ వాళ్ళతోటి సంప్రదించి వారికి వారి వారి స్వస్థలాలకు వెళ్ళడానికి ఇమీడియట్ ఎక్స్గ్రేషియా.